కాదు కానీ అచ్చిన బామ్మారి గాడు ఏమనాలే?
ఆ,
సరే ఇంట్లో వాళ్ళు నావే సుందరిదేవని పిలిచి నేను ఏదో నిద్ర పట్టలేసి బయటికి వచ్చినాక నిమ్మలంగా ఏమని చెప్పాలి, మరి ట్రావే అని చెప్పని పిలిచి నిమ్మలంగా చెప్పాలి.
ఆ, ఆ, ఆ.
ఆ నిద్ర మబ్బుల బయటికి దవదవ బయటికి వచ్చే వరకు పెళ్లి సంబంధం వచ్చింది అంటే మరి నాకు ఇట్లా అన్నీ అనుకుంచి
అంటే ఇట్ట పోతావు అన్నట్టేనా నువ్వు?
అట్లా కాదమ్మా, వాళ్ళకు రాజ్యం ఉన్నది, దేశం ఉన్నది, ఎండు ఉన్నది, బంగారం ఉన్నది, కొడుకాట నాలుగు రాజ్యం.
ఇక నిన్ను పెళ్లి చేసుకొని గిన్నెళ్ళు అవుతుంది ఒక్కనాడు. తొవ్వంట పోతే గిసొంటోళ్ళు గసొంటోళ్ళు గసొంటోళ్ళు అనబట్టి కదంటే పిల్ల పిల్ల మీ తాత మీ మామ అనబట్టే ఏం చేయాలి? నేను ముందర పోతే నువ్వు వెనుక గుంబట్ట వచ్చినట్టు రావాడికి.
అంటే
ముందర నేను ముందట్లే నువ్వు వెనుక నా
నేను 20 ఏళ్ళ పిల్లగా అన్నప్పుడు నువ్వు 10 ఏళ్ళ పిల్లవు. 10 నీకు నాకు 10 ఏళ్ళు తేడా. అయితే ఆ పట్టు ఆడలు తోటకూర వేయినట్టు వెళ్తారు. నీకన్నా నేను ఒక 10-20 సంవత్సరాలు పెద్ద.
ఓరయ్యా
అందుకనే నేను కొంచెం వయసు పడ్డది, నువ్వు కొంచెం వయసులో ఉండవు. ఏమైతే కొడుకు పుట్టిండు, కొడుకు పెళ్లి చేసినా బిడ్డ పుట్టిండు. ఇప్పుడు అనుకుంటే ఉండదే, తవ్వుకుంటే అన్ని పెంకాసు.
పదేళ్ళ పిల్ల కొడుకు పుడతాడా? ఐవన్న మొగోనికి ఐవన్న పిల్ల దొరకదే నావ్వా, ఐవన్న ఆడదానికి తెలుగుకల్ల మొగోడు దొరకడే నావ్వా.
నీ మొగుడు పత్త ఉత్తమ దగ్గర
వీని మీద మన్ను పోతే
10 ఏళ్ళ కొడుకు పుట్టానులే, 10 ఏళ్ళ అప్పుడు నువ్వు 10 ఏళ్ళ పిల్ల అప్పుడు నీ అబ్బాయి నాకు ఇచ్చి పెళ్లి చేసిండు.
దగ్గర పడతా నీ మొగుడు.
నీ దినాలు అయితే నిన్ను పెళ్లి చేసుకున్న కొత్తలా ఏమున్నది?
ఇప్పుడు తవ్వుకుంటే అన్ని
మా అవ్వ మా నాయన ఏం చేసిర్రు, ఈ ఏదో నా బిడ్డకు ఆ ఆడవిల్ల చెప్పన పెళ్లి చెయ్యాల మరి, ఇక దగ్గర అని ఏదో పిల్లగాడు మంచోడు అని నీకు ఇచ్చి పెళ్లి చేసింది. ఇక నేను పెళ్లి అయిన కొత్త ఓ నేను సిగ్గుపడు, అత్తతో మాట్లాడలేదు, మామతో మాట్లాడన్న భయమే, నీతో మాట్లాడిన భయమే, ఆయనతోటి మాట్లాడితే ఆయన ఏమంటాడు అని సిగ్గు, బాగా సిగ్గుర్రా, ఏ సిగ్గుపడితే. ఇక నేను వచ్చినాక ఏమున్నది, ఓ పెళ్ళైన కొత్తలా ఇక ఏమున్నది తానం చెయ్యనని పొద్దు పొద్దున లేచి ఇక నీళ్లు కాగబెట్టుకుని బాత్రూమ్ ఉండవచ్చు అన్ని అనుకున్నా. వీళ్ళ మీద మన్ను వచ్చావు, బాత్రూమ్ లేదా ఏది లేదా, ఆ నాలుగు పక్కలతో దల్ల తడగచ్చిరు, నాలుగు పక్కలు దల్లే, దల్ల తడకల్ల కూసుడు తానం చేసుడు.
ఎవరు?
ఇక ఆ దల్ల తడకలు పడ మొత్తం పొక్కలు పొక్కలు.
అయ్యయ్యో.
ఇల్లు నేను తానం ఎట్లా చేసి పాడు చేస్తావు అని నేనేం చేసిన, ఆ నాలుగు పక్కలు అటొక్క గింజ ఇటొక్క గింజ నాలుగు పక్కలు నాలుగు చిక్కుడు గింజలు వేసిన. ఇక ఆ పదలకి ఏమున్నది, ఓ జిబ్బు లెక్కనే పెరిగి చిక్కుడు దిగే చుట్టూ ఇక నువ్వు మనిషి పోతే కనబడుకుంటా ముక్కు దొరకకుండా పెరిగింది చీకుడు దిగి అంత వారి దల్లకు వారినాక ఏమున్నది, ఇక వాని మీద మనం వస్తే రాంగ పోంగా పొక్కలు మీద దల్ల కూర్చుని తానని చేస్తా అంటే మెయిన్ రోడ్కి కొంప పాడవాడే ఓ ఎట్ల బండ్ల మీద వేనోళ్ళు, బస్సుల మీద వేనోళ్ళు, ఆ లారీల మీద వేనోళ్ళు, ట్రాక్టర్ల మీద వేనోళ్ళు, ఓ నిక్కి నిక్కి చూడవాటి వీళ్ళు అట్లుంచా వీనికి ఇచ్చి పెళ్లి చేసి ఓ బాత్రూమ్ పాడవలేదా అని గీరాజ కొడుకుని పెళ్లి చేసుకుంటే అని ఇజ్జత్కి నాలుగు సిక్కుడు గింజలు అయితే చేసుకున్న దానికి ఇక పాము ముక్కు దొర కూడా తీగ వారింది. ఇక నేనేం చేసిన ఏమున్నది, పొద్దు పొద్దున లేచి ఇక వేడి నీళ్ళు కాగబెట్టుకుని బకెట్లో పోసుకుని దబా దబా సిక్కుడు దళ్ళ కచ్చా బాత్రూంలో తానం చేద్దామని ఆ నీళ్లు వేడి నీళ్ళ బకెట్ తెచ్చా బాత్రూంలో పెట్టుకున్నా. ఇక ఏమున్నది బిడ్డ, ఇక బుడ బుడ తానం చేస్తాను. తానం చేసి అప్పుడే మోకానికి సబ్బు రాసుకున్నా. ఇక గిదే రోడ గిట్నే మా ఇల్లే, ఇక రోడ్డు పంటే గిట్నే బాత్రూమ్ దల్ల తడకలు బాత్రూమ్ కట్టుకుంచి ఇక దల్ల తడకల సిక్కుడు దిగల కూర్చుంటే తానం చేస్తా అని ఆ ఊర బర్రెల కాస్తోడు ఏమున్నది, ఆ ఊర బర్రెల కాస్తోడు అదే తో బర్రెల కొట్టుకుని పోతాడు తెల్ల తెల్ల రంగా. ఇక ఏమున్నది బిడ్డ, నేను అప్పుడే మోకానికి సబ్బు రాసుకున్నా. ఆ బర్రెల నాతో వండి కొట్టుకుపోతాడు పెద్ద కొమ్ముల బర్రె పాడు కొమ్ముల బర్రె వచ్చిందా, ఆ దల్లకు తలకాయ పెట్టింది ఇట్లా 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 అంత రాకుతాను. చూ ఇది పాడు వాడు నేమో మోకాలు సబ్బు పెట్టుకుని పాము ఇట్లా అని నేను సువా సువా అనుకుంటా నేను బుడా బుడా పోసుకుంటాను. అది రాకింది రాకిందా రాకింది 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 ఆ కొమ్ములకు ఆ తడకలు సిక్కుడు తలగబెట్టుకుని ఒక్కడే ఉరుకుడికింది.
మరి నువ్వెక్కడ వచ్చినావా?
ఇప్పుడు గా ముచ్చటే నా ఇంటికి చుట్టాలు వచ్చినా మాట్లాడేది.
ఆ సిక్కుడు దిగే దల్లు కొమ్ములు తలగబెట్టుకున్నది అవుతుంది బర్రెల. ఆ బర్రెల అడుగుతాంది. ఇక ఆ బర్రెల అడుగుతా అంటే ఇక ఏమున్నది, ముఖాన్ని సబ్బు పెట్టుకుంటే మరి ఏం సప్పుడు కావచ్చు అని చెప్పని ఇంకా రెండు లోట్ల నీళ్ళు పోసుకున్నా, రెండు చెంబుల నీళ్ళు పోసుకున్నా. కలిదేరు చూసే వరకు సిక్కుడు లేదు, దల్లు కనబడతలేదు. అయ్యో పాపం పాడవాడ.
ఇక అప్పుడే బీజేపీ వాళ్ళు బయటకు వచ్చింది.
ఆ బీజేపీ వాళ్ళు బయటకు వచ్చారు. ఇక బీజేపీ వాళ్ళు బయటకు వచ్చి
ఇక పువ్వు గుర్తుగా మనవాడు అని చుట్టూ చుట్టూ అని రోడెక్కి.
ఓలాజ కొడక నీ గుర్తుగా గిదలు ఏం గుర్తురా పాడుకా. ఇక నేను అటు ఇటు చూసిన నేనేం చేసిన మరి కొంచెం మా ఇల్లు కొంచెం అటు ఇటు ఉంటది. ఇక రోడ్డు కొంచెం మా బాత్రూమ్ కొంచెం ఒక ఇల్లు ఉన్నది. ఎట్లా అయితే అట్లా ఎవరింట్లో అయితే స్వచ్ఛదానికి మరి ఈ రోడ్డు మీద ఉంటే పూర్తిగా అర్థమనం కాదా అనుకోని దబ్బ దబ్బ ఏం చేసినా ఇగో ఈ రాజ కొడుకు ఇంట్లో కూర్చున్నా. వీరి ఇంట్లో కూర్చే వరకు వీరి పెళ్ళ వీరికి బువ్వ పెట్టింది, వీరి పెళ్ళ వేరేటోళ్ళ ఇంటికి నీళ్ళకి పోయింది బాయి. ఇక వీడేం చేసిండు, ఇక వీడు ఓ వీని కండ్లు మండ ఆ భోజనం తినక ఆ మూసుకుంటూ తెరుచుకుంటూ బయటకు వచ్చి మొత్తుకుంటూ మొత్తుకుంటున్నాడు ఈ లంజ కొడుకు. గట్ల చేసిండు. నీ మీద మన్ను వస్తే నిన్ను పెళ్లి చేసుకొని నాకు ఏ సుఖతరం ఉన్నది నీ మీద మన్ను అయ్యా, ఏం సుఖతరం ఉన్నది?
ఇప్పుడు గీ ముచ్చట ఎప్పుడే? అరే ఇప్పుడు గా ముచ్చట ఎందుకే? ఇప్పుడు ఇంటికి చుట్టాలు వచ్చారు, ముందు మాట్లాడేది ఉన్నదా చేసేది ఉన్నదా?
రోడ్డు
ఆవిడ ఇంద్రసేన మహారాజు బయటికి పోయింది.
ఇంద్రసేనరాజు నేరుగా వచ్చింది ఇప్పుడే బయట.
అయితే ఇప్పుడు వచ్చి కూర్చున్నారు ఆల్రెడీ ఇంటి ముందర కుర్చీలు వేసిన వాళ్ళకు, అంతేనంటావా?
కూర్చున్నారా?
అయ్యో మరి పెళ్లి సంబంధం వచ్చిందంటే మన బిడ్డ కంచివి. సరే పెళ్లి సంబంధం వచ్చిందంటే రేపు అత్తరో ఎల్లుండి అత్తరో మరి మతలావు ఇట్లా సోల్చి పెట్టవచ్చు అన్నీ ఆడుకుంటానా. రానే వచ్చిర్రా?
వచ్చిందిరా.
సరే నాదా చూద్దాం వాళ్ళకి ఏ పాటి భూములు ఉన్నాయి, ఏ పాటి ఆస్తులు ఉన్నాయి, ఏ పాటి పాస్తులు ఉన్నాయి, ఆస్తి పాస్తి ఏ పాటు ఉన్నది, ఎటువంటి భూములు జాగలు ఏ పాటు ఉన్నాయి, ఎన్ని ఎన్ని ఇల్లు ఉన్నాయి, ఎన్ని ఆవులు గోగులు ఉన్నాయి నాదా అడిగి తెలుసుకుందామా అని. ఒక్క ఆడవిల్ల ఒక్క ఇంట్లో వాడన్నంటే ఆడవిల్ల తల్లిదండ్రి ఎన్నో అటువంటి 100 రకాలు ఆలోచించుతారయ్యా. అడుగుదాము నాదా పోదాము రావే. భార్య భర్తలు చూడు, మాటలు కలిసిన ముచ్చట్లు, చేతులు కలిసిన తప్పట్లు ఒకటైనట్టు ఒకటాయి. అటువంటి ధన ధనమంట అటువంటి మహేంద్ర మహారాజు భార్య మహాలక్ష్మీదేవి వాళ్ళ కన్న కొడుకు ఇంద్రసేన మహారాజు కుర్చీల పైన కూర్చున్నారట. అమ్మ వాళ్ళ బేటీకైనా రానవచ్చినారు.
మామయ్య నీ బిడ్డేనా?
అయ్యో కాదయ్యా, నా భార్య.
అమ్మ ఓ దిక్కుమాలిన ఓ నల్లముఖం కుంటియా, నీకెట్లా సిగ్గులేరు నీ మీద మన్ను పోతే గిసుంటోళ్ళని ఎందుకు కూర్చుని పెట్టినవురా?
అరే
ఆ బిడ్డ నాన్న మన బిడ్డ పడిపోయి పాడవాడే. అత్త మావయ్య నీ బిడ్డనా అంటే అమ్మ నా ఇజ్జత్ పోతున్నా, మానం పోతుంది.
ఏ కాదు, ఏదో అడిగిండు.
ఓయ్యా నా భార్య నా మామయ్య నువ్వు తప్పట్టుకో.
నా భార్య, నా భార్యనయ్యా.
నీ బాంచర్ర పిల్లని కన్నా తల్లి గీత మంచుకున్నది, పిల్లి ఎంత ముద్దుకుంటుందో ఇక అత్తమ్మ నువ్వు తప్పట్టుకో.
ఏ తీయయ్యా తీయవయ్యా, ఏందో ఏమో తప్పుగా గిదలు పట్ట ఏం తప్పో ఏమప్పో. ఆ అత్త అత్తల గామాట అంటే ఇప్పుడు సంబంధం ఒకే అయింది, అత్తమ్మ కాడికి వచ్చిందా?
అత్యత్రాలు.
ఏది నీ బిడ్డను పిలువు మామయ్య.
మన బిడ్డ బడికి పోయి ఇంకా రాపా అని మాట ముచ్చట గిట్నే అనుకుంటా అంటే అయ్యో రాపా రాపా అని వీళ్ళు ఒప్పిందాం పిందాం అనుకుంటారు. అనుకునే వరకు బడికి పోయిన పిల్ల సందడి పుస్తకాలు పట్టుకొని ధన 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 గప్పుడే ఇంటి ముందరికి వచ్చింది. వచ్చిన బిడ్డని కళ్ళ చూసిండ్రు భార్య భర్తలు. నా బిడ్డ ఇంద్రవాత ఓ బిడ్డ బిడ్డ ఇంద్రవతి రావే బిడ్డ అని పుస్తకాలు తీసి అటువంటి ఒక్క బెంచ్ మీద వేసి ఆ బిడ్డను తీసుకొని వాళ్ళ బయటకు వచ్చానమ్మా.
మమ్మీ మమ్మీ
అయ్యా నా బిడ్డ గీమే
మమ్మీ ముల్లగా లేడే.
ఓ పోయే పిల్ల మంచిగా లేకున్నా పిలుపు శృంగారం ఉండాలి, పిలుపు శృంగారం లేకున్నా పిల్ల శృంగారం ఉండాలి. ఏంది అవ్వ పిచ్చి అయ్య పిచ్చి ఇల్లంత పిచ్చి అనుకుంటారు కాదే.
కాదు మమ్మీ పిల్లగాడే
ఈయన
ఎట్లా ఆయుధం పిలవాలి
వీళ్ళందరికీ ఎవరే పిల్లగాడు?
బిడ్డ? నేను చూపెడతా, నువ్వు ఎగిర పడకు బిడ్డ. అయ్యా మరి మహేంద్ర రాజా, మహాలక్ష్మీదేవి, ఈ పిల్లగాడు ఇంద్రసేన రాజు, పిల్లగాడు గీనే, పిల్లగాని తల్లి ఈమె, పిల్లగాని తండ్రి ఈయనే. వాళ్ళు ఎంబడి వచ్చిండు ఈ గంట పక్కిరోడు.
ఓహో, వీడు మంత్రి. మంత్రియా అంటే మంత్రి కింద తురుకోలు మీద ఉంచుకున్నారా? సరే, తురుకోలైన మధ్య మా మంచిగా కచ్చిందాడు ఉంటే అయిపోయా.
అంటే తప్పుడు పడి వచ్చింది అన్నట్టు.
ఆహా, తమ్ముడు బాగా కచ్చిరా.
బిడ్డ అయ్యా నా బిడ్డ మాత్రం గీమే.
మంచిగా.
అత్తమ్మ, నాకు ఒక డౌట్, ఏమనుకోకు.
నేనేమనుకుంటున్నా?
ఇప్పుడు మా మామ గట్లున్నాడు, నువ్వు మంచిగున్నావు, ఈ పొల్ల గిట్లున్నాయి.
ఏ ఈ పొల్ల అయ్యో ఏందా అయ్యో నా పొలంలో గట్టాల పడుతుంది. నా బిడ్డ ఎవరు అనుకుంటారు?
ఎవరి కోరిక?
అయితే ముదుగాలు నా పెళ్ళైనాక ఓ ముదుగాలు ప్రెగ్నెన్సీ వేయింది. ప్రెగ్నెన్సీ వేయనాక ఏమున్నది బిడ్డ, మరి ఇకనన్నా నిలుతుంది కావచ్చు అనుకోని మళ్ళీ 6 నెలలు చూసిన. మళ్ళీ 6 నెలలు చూసినాక ఏమున్నది, మళ్ళీ 6 నెలలకు ఏమున్నది బిడ్డ, ఇక డాక్టర్ దగ్గర మేడం దగ్గర పోతే మేడం ఉంటున్నది కదా అంటే, పిల్ల పిల్ల నీ దగ్గర బలం లేదు, బాగా వీక్నెస్ ఉన్నావు, నువ్వు మొత్తం ఫ్రూట్స్ తినాలి, పండ్లు ఫ్రూట్స్ తినాలి, మొత్తం పండ్లే తినాలి, సేపులు, ఖర్జూర,
ఏం అంతే.
బతాయిలు, పప్పడం పండ్లు, ఎక్కువ పప్పడం పండ్లు తినవు అని చెప్పాను.
కొబ్బరి పాలు తినమంటారా అత్తమ్మ? నువ్వు ఏం రేవు అక్కదాయి, కొబ్బరి పాలు తిన్నాకుంటుందా?
ఏమో ఆ మేడం ఇక మేడం అట్లా చెప్పింది. చెప్పిన వాళ్ళు ఏమున్నది బిడ్డ, ఓ ఇక నాకు సిరిదిండ్లు అంటే ఫుల్ ఇష్టం, పండ్లు తినుడు అంటే ఓ డజన్లకు డజన్లే మా ఏం చేస్తా పండ్లు తినండి అంటే. ఏమున్నది బిడ్డ, ఇక తిండి మీద తిండి తిండి బయటకు తౌడు పెట్టినట్టు అయితే ఇక ఒక తిండి కాదు పండ్లు పాడువాడా పండ్లు ఓ ఒక్క రోజు ఒక్క 10వ 12 చిన్న పప్పడం పండ్లు. ఇక అట్లా ఒక్క వారం రోజులు తిన వరకు ఏమున్నది బిడ్డ, ఇక మంచిగా దొడ్డైన కొంచెం అంతా, ఇక మళ్ళా దొడ్డైనాక మళ్ళా మేడం దగ్గర పోతే పిల్ల ఇక నువ్వు మంచిగా సెట్ అవుతుంది, నీకు అందమైన బిడ్డ కొడుకో పుడతారు, నువ్వు బాధపడకని మెడిసిన్ రాసి మెడిసిన్ రాసినాక ఏమున్నది బిడ్డ, ఇక గుంట 9 గడియలు నిండినాయి. నిండినాక మంచిగా నాకు అందమైన కొడుకో బిడ్డో అత్తడిగా పుడతారు ఇక అని చెప్పని నేను సంబరపడతాను. ఇక ఏమున్నది, ఇక హాస్పిటల్ పోయినాక ఇక పెద్ద ఆపరేషన్ అయింది. పెద్ద ఆపరేషన్ అయినాక ఓ ఇక నా కొడుకే పుట్టవచ్చు అని నేను సంబరపడతాను తెలివికి వచ్చి. ఇక తెలివికి వచ్చే వరకు ఏమున్నది, ఇగో ఈ పొలను చేతులు ఎత్తుకొచ్చి నా ముందర పెట్టిరు, నా పక్కలేసిరు. నా పక్కలేసే వరకు ఆ పందికొక్కు పిల్లోని కనబడ్డది అల్లుడా.
భగవంతు నాకు పందికొక్క పిల్లలు ఓడి కట్టిన వారు నేను బాధపడ్డానయ్యా. ఓ నాయనా, ఈ పోరు పావడ కయ్య పాడు పడ్డది, మరి ఇవ్వలేమనుకుంటారు అని చెప్పని నేను అనుకున్నా. కానీ ఏదో మరి ఇంతే ఇంతే వయసు పడతా అంటే ఆడపిల్లలకు వంక తీరుతుంది అంటారు అనుకోని సాది పెంచి పెద్ద చేసుకున్నా. ఇంకా గలీజు ఉన్న ధోని గడుపు దొబ్బ చెవులు నడ్డి ముక్కు గొగ్గి పాలు గుడ్డేలు పదలు గూనున్నాడు. ఇంకా అంద ఇకారం తక్కువ ఉన్నా అయిపో తిరిగైంది నా బిడ్డ. మంచిగా అంద అందం ఎంత ముద్దుకున్నదయ్యా. అవి పని శక్తిలు కర్య మూతి కొర్రాయి దెబ్బ.
మమ్మీ నాకు అందుకని మొగడిగా నువ్వే చేసుకో, ఆ మొగడు నువ్వే చేసుకో, ఆ మొగడు నాకు అందుగా నువ్వు చేసుకో. నీ మొగడు పోడు మొగడు చేసుకుంటే రబ్బారుగా కాదే, ఆ పొలగా నువ్వే చేసుకో. నాకేమవుతుంది?
అయ్యా మరి అటువంటి అప్పుడు మాత్రం అనగా మరి నేపాల రాజు నేపాల సుందరదేవి ఈ మహేంద్ర మహారాజు మహాలక్ష్మీదేవి ఏమంటారు, మరి పిల్లలు పిల్లగాడు నచ్చుండు, పిల్లగాడికి పిల్ల నచ్చింది, ఇష్టం అంటే ఇష్టం అనుకున్నారు పిల్లుండు పిల్లగాడు అనుకున్నాక పెట్టుబోతుల కాడ మాట్లాడుకునేది ఉన్నదిగా.
మరి కట్న కానికలు మామ, మరి కట్న కానికలు ఎప్పటిస్తారు?
అయ్యా మీకు రాజ్యం దేశం ఏంటి బంగారం ఉన్నది అంటారా, నాకు పిల్ల నచ్చని చేసుకొని పోతావా నువ్వు అంటున్నావు. ఆ మహేంద్ర మహారాజు మహాలక్ష్మి దేవాలయం అన్న కొడుకు ఇంద్రసేన మహారాజు పిల్లలు చూడబోతే పొడిచే పొద్దు అనుకునే కానీ నాకు రాజ్యాన్ని నాకుండా బోన్ తిరుక్కుంటూ వచ్చాను. పిల్ల నచ్చిన కాడ పిల్ల నచ్చలేదు, పిల్ల నచ్చిన కాడ పిల్ల నచ్చలేదు. అయ్యా నువ్వు ఈ బిడ్డ నాకు నచ్చింది కాబట్టి నువ్వు ఏమి చేయకుండా చేసుకున్నావు అంటాను. అయ్యా మీరు ఏమి చేయకుండా మీరు చేసుకుంటా అంటారంటే ఇవాళ నా బిడ్డ నీ ఇంటికి తోలినాడు. భార్య భర్తల ఇంటికి మట్టిపోయే ఉంటది, భార్య భర్తల తప్పు లొల్లేస్తుంది. అత్త రంకులు అయి మామ రంకులు అయి చేసుకున్న భర్త చేతి కొట్టినాడు. నీ అవ్వ నాకేమిచ్చిర్రే ఏమిచ్చిరా నా బిడ్డ అంటాడు. అయ్యా మీరు నా బిడ్డ నా బిడ్డ ఏడితే నాయన నన్ను ఎందుకని కానీ భూమి చేసి నాన్న నన్ను ఇవాళ ఏమి చేయకుండా నన్ను ఏడుతుందా నా బిడ్డ ఏడుతుంది అయ్యా.
అయితే మామ నాకు అసలు ఏమితో చెప్పరా, అదే ధనం ఏంది?
ఓ అలగవేన కాడ 6 లక్షలు,
6 లక్షల కట్నం ఇస్తావా? మరి ఇత్తడే పని పెడతావు?
ఎదుర్కొనే కాడ 7 లక్షలు
బంగారం
బంగారం. అయ్యా పద్దక్కల ఎండి పద్దక్కల బంగారం. అయ్యా ఈ నేపాలగిరి పట్టణం లోపల నాకొక కొడుకు నాకొక బిడ్డ, నేపాలగిరి పట్టణం లోపల అర్ధరాజ్యం ఇస్తారయ్యా అని.
శభాష్ మామ అన్నయ్య, నువ్వు ఎట్లా అయితే కానీ నేనే ఇక దండిరాజు అయిపోయినా.
అదే కట్టెలు కనుక్కుంటారు. అయితే మరి అది ఒక కట్ట కానుక ఒప్పుకున్నారా? మరి ఆ లగ్గపత్రం చూస్తే మరి అటువంటి కలిగిన ఆ బ్రాహ్మణ ఏమన్నాడు? మరి ఆ పిల్లగాని పేరు మీద పిల్ల పేరు మీద లగ్గం చూసిన వాళ్ళకు శుక్రవారం నాడు సూర్యపెల్లి కొడుకు, శనివారం సారి బయలు అర్థం ఆదివారం నాడు అమ్మతాల పొద్దుకు
రోజులు రాలే.
మరి అది ఒక గోగు గంధర్వ లగ్గము. మరి ఆ లగ్గం వచ్చిన ఇది ఒక 15 రోజులు అయితే లగ్గము. మరి అటువంటి కనుక ఆ అడవిలో ఏమన్నది? నానా నాయనా నాయనా, మరి నువ్వు కాయమాకులు చేస్తాను అని నాన్న బల్లాని రాజున్నాడే. నా అన్న రాన్ని కాయమాకులు ఎట్లా చేస్తాను నాయనా? మరి కన్న తండ్రి ఏమంటాడు? బిడ్డ ఇందిరవ్వ, నిన్ను కన్నది ఇదే కడుపు, నీ అన్నది కన్నది ఇదే కడుపు, ఇప్పుడు రాకపోతారా? మరి అడిగింది. అందుకే అన్నారు కలిసొచ్చిన కాలం అత్త నడిచొచ్చే కొడుకు పుడతారు అన్నారు. బిడ్డ లగ్గం కలిసి వచ్చింది, ఎత్తిపోయిన లగ్గం 7 ఏళ్లకైనా కాదు. నీ అన్న ఇయ్యాల కాకపోతే రేపు అత్తడు, వాడు ఎప్పటికీ అత్తగారికి కానీ ఉంటాడా బిడ్డ? నేను సమాధానం చెప్తాను, నీ అన్న గురించి నువ్వు ఆలోచించుకో అన్నాడు. సరే నాయనా అని మరి అందుకే అన్నారు. జరిగింది ఎవరైనా చెప్తారు కానీ రేపు జరిగేది ఎవరికి తెలియదాట. మరి కానాడు తిరువంత చూడు లగ్గం పత్రిక వాళ్ళ పత్రిక వీళ్ళు తీసుకున్నారు, వీళ్ళ పత్రిక వాళ్ళు తీసుకున్నారమ్మా. మరి అటువంటి కనుకనే ఇంద్రశీల మహారాజు మరి ఇంద్రగిరి అదిగో ఇంద్ర మహేంద్ర నగరం వెళ్ళిపోయిల్లు. వాళ్ళు అక్కడ పెళ్లి పనులు చేసుకుంటారు, ఇక్కడ వీళ్ళు పెళ్లి పనులు చేసుకుంటారు. మరి ఎవరయ్యా? మరి అటువంటి కనుకనేమి బల్లారి మహారాజు.
బల్లార మహారాజు అత్తగారింటికి వచ్చి నెల రోజుల పొద్దు అవుతాను. ఏ భాగ్యే,
ఓ ఏందో అంటన్నా,
ఏం చేస్తాను ఇంటికి పోవా, దిక్కనే ఉంటాను ఇక ఇప్పటికి నెల రోజుల పొద్దు అవుతాను అని చేస్తాను.
ఆ ఇంటికి పోదాం కానీ నేను బట్టలు పిండుకోలేదయ్యా.
బట్టలు పిండుకోలే అంటే ఎప్పుడు పిండుకుంటావు బట్టలు?
ఆ రేపు పోదాం తీ, ఎల్లుండి పోదాం తీ, రాదు ఏమన్నా ఎగిరే వస్తుందా?
రేపు పోదాం రేపు పోదాం ఇప్పటికి నెల రోజుల పొద్దు గడిచినావు, ఇక పోదాంపా.
పోదామంటారా? రేపు పోదాం తీ, ఎల్లుండి పోదాం తీ, రాదు ఇంకో 2 రోజులు ఉందాం.
అరే ఇప్పటి నెల రోజుల పొద్దు అవుతుంది అయ్యా పండుగ అంటే వచ్చినాం మనం, ఈయనే ఉండబట్టి పోదామని ఏనాడు ఎంత చెప్పి ఇంటలేవు బావా అని. రమ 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 రామ రమ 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 రామ రమ రామ దండ రెక్కలు అందుకునే రామ రమ రమ పాపకారి ముండ బట్టకారి ముండ.
మా బట్టలు మా అయ్యత్తలకు గీటి
ఏ అమ్మా నువ్వు ఉంటూనే ఉండు, నేను ఒక్కనే పోతా. నీకు నేను కావాలా, నీ అవ్వ కావాలా, నీ అయ్య కావాలా? ఉంటేనే వీండే ఉండి ఇక.
లేదు, నువ్వే కావాలి, నువ్వు ఇసోటి మొగలు దొరకవు. కానీ నేను రేపు పోదాం తీయాల.
ఏ రేపు రేపు అనుకుంటే 4 రోజుల పొద్దు అవుతుంది.
ఇగో మామ లేదు మాయ లేదు, పని వేసేళ్ళ వేయరు. ఖచ్చితంగా రేపు రేపు పోదాం తీయి.
పోదామనో భర్త అంటాడు, వద్దనో భార్య అంటాంది. నేను కావాలా, నీ అయ్య కావాలా, ఉంటున్నావు నా ఇంటికి రమ్మనవలే. బట్టలు ఏనాడు చదువుకొని భర్త ఎంబడి నా దగ్గర పోదామని భార్య భర్తలు ఏకమాయి నే పలికిన పట్నం ఎట్లా వస్తున్నారు, ఎట్లా వస్తున్నారు?
ఓ అల్లుడా, ఓ అల్లుడా, పల్లాన్ రాజా, మేము ఇప్పుడే పెరడు కాడి పోయి వచ్చే వరకు నా బిడ్డతో లొల్లి వచ్చింది.
ఓ ఆ ఆ
ఆ బట్టలు చదువుకుని బయలుదేరుతారు.
ఆ
నా బిడ్డకు అవ్వదు వచ్చింది అనుకున్నావా, అయ్యే వచ్చింది అనుకున్నావా, ఎవరు లేరనుకున్నావా? నా
అవ్వ ఎవరికన్నా మారవారం పోయింది అనుకున్నావా?
ఓ లంజ కొడుకు, నేనెవరు మారువారం పోవాలి, నువ్వు ఉన్నాగా
కాదా మరి?
నేనెవరు మారు పాడుకావు?
ఓ బావా, అవ దూర్ప తువ్వాల పట్టుకొని ఊపుకో.
ఓ అల్లుడా, ఇగో నువ్వు కొంచెం ముచ్చట్లు మంచిగా పెట్టారుడా, కొంచెం తొంటి కొట్లు కొట్టకయ్యా.
ఓ
అల్లుడా కొంచెం నా బిడ్డ పైన ఇగో ఓ బిడ్డ,
మమ్మీ పోతానా బాయ్.
ఓరి నువ్వు ఇక్కడనే కింద దెబ్బలు పడబడుతుంది,
ఏం చేయాలి మమ్మీ అసలు మొబైల్కి ఇచ్చి?
నువ్వు అక్కడి వేనాక నేను ఎంత కొట్టి చంపుతాండో బిడ్డ, నా బిడ్డ నువ్వు కొచ్చి కొచ్చి బొక్కవాలి నీ పానం వస్తుందా గందికే బిడ్డ, నా బిడ్డ బిడ్డ
మమ్మీ ఏడో మమ్మీ ఏడో పోతాను.
అత్త నువ్వు ఏడోకు, నువ్వు ఏడితే నాకు సిగ్గు
బిడ్డ
ఓ
అనిపిస్తుంది.
నేను తీసుకొచ్చుకుంటానికి మొన్న 2 నెలల కింద నీ ఇంటికి వచ్చే నీ ఇంటి కొంచెం ఎవరింటికి పోతారంటే పలానా ఇంటికి పోతారంటే నీ బిడ్డ పెద్ద నువ్వు ఊసినట్టు ఊసినట్టారు బిడ్డో నా బిడ్డ.
అరే నువ్వు అన్నం ఆయన చెట్టు కింద దొరికి తెచ్చుకొచ్చినవే మా మమ్మీ. ఇది అన్నే రా, ఇదేదో దొరికితే తీసుకొచ్చుకో చాలుతున్నాయి.
అయ్యా బిడ్డ అన్ని విడిచిన బట్టలున్నాయి, ఇప్పుడు విండేసుకుందు తెల్ల పొద్దుట వరకు ఎండుతాయి.
గదే మమ్మీ అట్లే అంటే ఇంటలేడని అల్లుడు ఇంటలేడు పోదాం అంటాను నాకు.
ఇంటలేడా? పోదామంటాడు మా అమ్మీగా నేను పోతానే లొల్లెందుకు అని చెప్పి అంటాను. అన్నప్పుడు ఆ బిడ్డ మాత్రం అనగా ఆ విడిచిన బట్టలు పిండిన బట్టలు అన్ని మలిచి అటువంటి బ్యాగులు పెట్టిందమ్మా. బ్యాగులు పెట్టి
ఇగో పట్టుకో బావా, పట్టుకో పోదాం
నెత్తిన పెట్టు, నెత్తిన పెట్టు.
ఏ అరే ఇంటికా పట్టుకుంటా, ఇటువంటి
పోదాం బావా పట్టుకో.
ఊరు దాటిని, ఊరు దాటిని.
బస్ స్టాండ్లో వేరుగా పట్టుకుంటా లంజ, ఇంటికా పట్టుకుంటా లంజ.
బస్ స్టాండ్ లో బస్సులో వారైతే బావా ముందే ఇక్కడి ఎత్తుకో. ఆడినాక నువ్వు పట్టుకోవాలా? వీటికనే అలా కూర్చున్నాక పట్టుకోపోదా?
రాగే పిల్ల భాగ్యవతి అని భాగ్యవతి తీసుకొని బల్లాన మారాదు.
ఇగో ఇగో.
ఆ భాగ్యవతిని తీసుకొని అటువంటి బల్లాను మారాదు రాను రాను అటువంటి మాత్రం నేపాల్ నగరం వస్తాను.
ఏ.